హలో ఎవ్రీవన్, ఈరోజు నేనైతే మీకు మంచి వీడియో చూపించబోతున్నాను. ఒక మంచి మెమొరీ వీడియో. ఇది వచ్చేసి నైన్టీన్ ఎయిటీస్ నుంచి టూ థౌసండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉన్న కాయిన్స్ అనమాట. మేము చిన్నప్పుడు యూజ్ చేసిన కాయిన్స్ చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ ఇదైతే టెన్ పైస్ కాయిన్ అనమాట. ఇవి చాలా ఉన్నాయండి ఇంకా, కానీ మా వారు దాచిపెట్టి పెట్టి పెట్టి ఇప్పటి వరకు చూస్తే ఇవన్నీ కలెక్ట్ చేసి పెట్టుకున్నాడు. చాలా వరకు మిస్ అయ్యాయి ఇంకా కాయిన్స్. ఇది వచ్చేసి ten paise coin. I mean మనం చిన్నప్పుడు చెప్పేదైతే పది పైసల కాయిన్ అనమాట. అప్పుడు వచ్చేసి నైన్టీన్ ఎయిటీస్ అనుకుంటాను. ఇవన్నీ పది పైసలు ఇచ్చేది మాకైతే అప్పుడైతే అదే పాకెట్ మనీ నుండి. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ కాయిన్ అనమాట. చూసారు, ఇరవై పైసలు. వీటితో చాలా మంచిగా స్నాక్స్ వచ్చేవి అప్పుడైతే మాకైతే. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ పైస్ అనమాట, పావాలా అనేవాళ్ళము. చూసారా, చాలా కలెక్ట్ చేసి ఉన్నారు, చాలా మిస్ అయిపోయాయి. ఇంకా ఫైవ్ పైస్ కాయిన్ కూడా ఉండేది. మా పిల్లలు కూడా చూపిస్తే చాలా మెమొరబుల్గా వాళ్ళు ఫీల్ అయ్యారు. ఇది కూడా ట్వంటీ ఫైవ్ పైస్ కాయిన్ అనమాట. I mean పావలా అనమాట. పావలా అంటేనే చాలా పెద్ద పెద్ద అమౌంట్ మాకు ఆ టైంలో. ఇప్పుడు వచ్చేసి టెన్ రూపీస్కి హండ్రెడ్ రూపీస్ కూడా వాల్యూ లేకపోయింది. ఇది వచ్చేసి ఇది వచ్చేసి ఫిఫ్టీ పైస్ కాయిన్ అనమాట. చూసారా, అర్ధ రూపాయి అనే వాళ్ళం మేమైతే. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్కి కూడా సమానం కూడా కాదనుకుంటాను, ఇంకా హండ్రెడ్ రూపీస్ సమానం అనుకుంటాను. ఇవి వచ్చేసి వన్ రూపీ కాయిన్స్ అనమాట. ఇలాగా చేంజ్ అవుతూ వచ్చాయన్నమాట ఇవాగ ఇలా షేప్లోగా. తర్వాత టూ రూపీస్ కాయిన్స్. ఇవన్నీ చాలా వరకు మనం చూసాము, కానీ మన పిల్లలు కూడా తెలియాలి కాబట్టి నేను చూపిస్తున్నాను అనమాట. ఇవన్నీ కలెక్ట్ చేసి మంచిగా ఇలా పెట్టేసి చూపిస్తాను అనమాట పిల్లలు కూడా. అదేవిధంగా మంచి వీడియో అప్లోడ్ చేస్తే మంచిగా ఉంటుందని చెప్పేసి అలా అప్లోడ్ చేశాను. ఇవి వచ్చేసి ఫైవ్ రూపీస్ కాయిన్స్, ఇవి వచ్చేసి టెన్ రూపీస్ కాయిన్స్ నవడేస్ మనం యూస్ చేసేవి అనమాట ఇవి వచ్చేసి. ఆ తర్వాత ట్వంటీ రూపీస్ కాయిన్ కూడా వచ్చింది, కానీ అంతగా మన వైపు రాలేదనుకుంటాను. సో ఇదిగా ఒక మెమొరీలా దాచిపెట్టుకున్నాను అనమాట. I mean collect చేసి పెట్టుకున్నారు. తర్వాత టెన్ రూపీస్ కాయిన్స్. ఇది వచ్చేసి నేను చూపించేది ఇప్పుడు నేను మీకు నోట్ చూపిస్తుంది సరా. ఇది టెన్ రూపీస్ నోట్. ఒక నోట్ అయితే చినిగిపోయి ఉంది, కొంచెం ఓల్డ్దే ఇది. సో ఇంకా చాలా కలెక్ట్ చేసి ఉన్నాడు, అవన్నీ చినిగిపోయాయి అనమాట. ఇది వచ్చేసి twenty rupees coins plus notes అనమాట. సో మంచి మెమొరీలా ఉంది. అవన్నీ ఓపెన్ చేసి ఇలా స్ప్రెడ్ చేసి పెట్టాను అనమాట. ఇవి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్. ఆ తర్వాత నెక్స్ట్ కరెన్సీ చూపిస్తున్నాను అనమాట, ట్వంటీ రూపీస్. ఆ తర్వాత వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కరెన్సీ వచ్చింది మనకు. తర్వాత ముందు ఉన్న వీడియో ఇంకా చాలా ఉన్నాయి, అవన్నీ చిరిగిపోయి ఉన్నాయి అనమాట. ఇవి వచ్చేసి నెక్స్ట్ కరెన్సీ వచ్చేసి టూ హండ్రెడ్ రూపీస్. తర్వాత ఫైవ్ హండ్రెడ్ వచ్చింది. ఆ తర్వాత టూ థౌజండ్ నోటు ఉన్నదండి, కానీ మనకు రిజర్వ్ బ్యాంక్ కలెక్ట్ చేసేయటం వల్ల అది మేము ఇచ్చేసాను అనమాట. Thanks for watching.